మేషరాశి వారు జన్మతః అగ్నితత్వం కలవారు. వీరి జీవితం ఎప్పుడూ నెమ్మదిగా సాగదు. చిన్నప్పటి నుంచే వీరిలో ఒక ప్రత్యేకమైన తపన కనిపిస్తుంది. చిన్న వయసులోనే నేను నేరుగా ఉండాలి, నా స్థానం నేను సంపాదించాలి అన్న భావన వారిలో బలంగా ఉంటుంది. కానీ చిన్నప్పటి జీవితం అంత సాఫీగా ఉండదు. కుటుంబ పరిస్థితులు కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ మేషరాశి వారికి చిన్నతనంలోనే ఎక్కువగా స్థిరంగా ఉండవు. ఒక దశలో డబ్బు బాగుంటుంది, ఇంకొక దశలో ఒక్కసారిగా లోటు వస్తుంది. ఈ ఒడిదుడుకులే వీరిని చిన్నప్పుడే జీవితాన్ని అర్థం చేసుకునేలా చేస్తాయి. మేషరాశి వారు చిన్నతనంలోనే చూసిన లోపాలే తర్వాత వారి ఆత్మవిశ్వాసానికి మూలం అవుతాయి. డబ్బు విషయంలో ఇది ఎప్పుడూ నా చేతిలో ఉండదు అనే అనుభవం చిన్న వయసులోనే వీరికి తెలుస్తుంది. అందుకే వీరు పెద్దయ్యాక డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు. అయితే ఒక సమస్య కూడా ఉంది. వీరి ఆలోచన వేగం ఎక్కువగా కానీ ఓర్పు తక్కువగా ఉంటుంది. వచ్చిన డబ్బు ఎక్కువసేపు చేతిలో నిలబడదు. ఒక్కసారి బాగా సంపాదిస్తారు, మరోసారి అప్రమత్తంగా ఖర్చులు పెరుగుతాయి. మేషరాశి వారి జీవితంలో ఆర్థికంగా ఎప్పుడు ఒకే రకమైన లైన్ ఉండదు. వీరి జీవితం ఒక గ్రాఫ్ లాంటిది. పైకి బలంగా ఎదిగిస్తుంది, మళ్ళీ ఒక్కసారిగా పడిపోతుంది. కానీ పడిపోయిన ప్రతిసారి మళ్ళీ లేచే శక్తి మేషరాశి వారికి ఉంటుంది. ఇదే వీరి ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. చాలా రాసుల వారు ఒక్కసారి నష్టపోతే భయపడతారు. కానీ మేషరాశి వారు నష్టాన్ని సవాలుగా తీసుకుంటారు. యువ వయస్సులో, ముఖ్యంగా చదువు పూర్తయ్యే దశలో వీరి ఆర్థిక పరిస్థితి కొంచెం ఆర్థికంగా ఉంటుంది. ఉద్యోగమైనా సరే, వ్యాపారమైనా సరే మొదట్లో కష్టాలు తప్పవు. ఒక చోట నిలదొక్కునే లోపే మార్పులు చేస్తారు. ఇది నాకే సరిపోదు అనే భావన వీరిలో త్వరగా వస్తుంది. అందువల్ల ఆర్థికంగా స్థిరపడటానికి కొంచెం సమయం పడుతుంది. కానీ ఇక్కడ ఒక నిజం ఉంది. మేషరాశి వారు కష్టపడకుండా డబ్బు కోరుకునేవారు కాదు. వీరు తమ శ్రమతో సంపాదించాలని కోరుకుంటారు. ఎవరి ముందు చేయి చాపడం వీరి స్వభావానికి విరుద్ధం. చిన్నతనంలోనే చూసిన లోటులే వీరిని స్వావలంబన వైపు నడిపిస్తాయి. అందుకే జీవితంలో ఒక దశ వచ్చిన తర్వాత వీరి ఆర్థిక పరిస్థితి క్రమంగా బలపడుతుంది. మేషరాశి వారి జీవితంలో పెద్ద ఆర్థిక మార్పులు సాధారణంగా ఆకస్మికంగా జరుగుతాయి. ఒక అవకాశం ఒక్కసారిగా దొరుకుతుంది. ఆ అవకాశాన్ని తీసుకునే ధైర్యం వీరిలో ఉంటుంది. కానీ అదే సమయంలో తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టాలు కూడా వస్తాయి. ముఖ్యంగా స్నేహితుల మాట నమ్మి డబ్బు పెట్టడం, గ్యారంటీగా నిలబడటం, అప్పు ఇవ్వడం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. మధ్య వయసుకు వచ్చేసరికి మేషరాశి వారి ఆలోచనలో మార్పు వస్తుంది. అప్పటి వరకు ఎలా అయినా సంపాదించాలి అన్న దశ నుంచి ఎలా నిలుపుకోవాలి అన్న దశకు మారుతారు. ఈ దశలోనే వీరు నిజమైన ఆర్థిక బలాన్ని సంపాదిస్తారు. కానీ ఇది ఒక్కసారిగా రాదు. గతంలో ఎదురైన నష్టాలు, మోసాలు, కష్టాలే వీరికి బుద్ధిని నేర్పుతాయి.
మేషరాశి వారి జీవితం మొత్తం చూస్తే డబ్బు వీరికి శాశ్వతంగా ఉండదు. కానీ డబ్బు సంపాదించే అవకాశాలు మాత్రం ఎప్పుడూ ఉంటాయి. వీరు ఖాళీ చేతులతో ఉన్నా మళ్ళీ నిలబడగలిగే శక్తి కలవారు. చిన్నప్పటి కష్టాలు, మధ్య వయసులోని ఒడిదుడుకులు, చివరికి ఒక స్థిరత్వం. ఇదే మేషరాశి వారికి ఆర్థిక ప్రయాణం. మేషరాశి వారు అగ్నితత్వం. వీరి జీవితం వేగంగా నడుస్తుంది. నిర్ణయాలు త్వరగా తీసుకుంటారు. భావోద్వేగాలు బలంగా ఉంటాయి. కానీ బయటకు ఎక్కువగా చూపించరు. అలాంటి జీవితంలోకి బి అక్షరం గల వ్యక్తి రావడం అంటే ఒక అద్దం పెట్టినట్టే. ఎందుకంటే బి అక్షరం ప్రభావం ఉన్నవారు సాధారణంగా భావోద్వేగాల మీద బలంగా జీవించేవారు. మాటలతో కాకుండా మౌనంతో ఎక్కువ ప్రభావం చూపిస్తారు. మేషరాశి వారి జీవితంలోకి బి అక్షరం గల వ్యక్తి వచ్చినప్పుడు మొదట చాలా ఆకర్షణగా ఏర్పడుతుంది. ఆ ఆకర్షణ సాధారణమైనది కాదు. తను, ఆమె నన్ను అర్థం చేసుకున్నారు అనే భావన మేషరాశి వారికి బలంగా కలుగుతుంది. ఎందుకంటే బి అక్షరం వ్యక్తి మేషరాశి వారికి బలహీనతను గమనించగలడు. చిన్నప్పటి కష్టాలు, లోపల దాచుకున్న భయాలు, ఆర్థిక స్థిరత్వం వల్ల వచ్చిన సంతృప్తి ఇవన్నీ బి అక్షరం వ్యక్తి గుర్తిస్తాడు. ఇక్కడే మొదటి మలుపు వస్తుంది. బి అక్షరం వ్యక్తి రెండు రకాలుగా ఉంటారు. ఒక రకం మేషరాశి వారికి మానసికంగా బలాన్ని ఇచ్చేవారు. మరో రకం మేషరాశి వారి బలహీనతను ఉపయోగించుకునేవారు. మేషరాశి వారు సాధారణంగా నేరుగా మాట్లాడతారు. కానీ బి అక్షరం వ్యక్తి అంత తేలికగా బయటపడరు. లోపల ఏముందో వెంటనే చెప్పేస్తారు. అందుకే మొదట్లో ఈ సంబంధం చాలా మిస్టరీగా అనిపిస్తుంది. అదే మేషరాశి వారిని బాగా ఆకర్షిస్తుంది. బి అక్షరం వ్యక్తి జీవితంలోకి వచ్చిన తర్వాత మేషరాశి వారి ఆలోచనలో మార్పు మొదలవుతుంది. ముఖ్యంగా డబ్బు, భద్రత, భవిష్యత్ గురించి ఎక్కువగా ఆలోచించడం మొదలు పెడతారు. ముందు వరకు ఇప్పుడు చూద్దాం అన్న ధోరణి ఉంటే బి అక్షరం వ్యక్తి ప్రభావంతో దీర్ఘకాలం ఏమవుతుంది అన్న ప్రశ్న వస్తుంది. ఇప్పుడు అసలు కీలకమైన విషయం జాగ్రత్తలు. మేషరాశి వారు బి అక్షరం వ్యక్తి విషయంలో తొందరపడకూడదు. ఎందుకంటే బి అక్షరం వ్యక్తి పూర్తిగా నమ్మకం పెంచుకునే వరకు తన నిజస్వరూపాన్ని చూపరు. మొదట చాలా సహాయకుల్లా, కేర్ తీసుకునే వారిలా కనిపిస్తారు. కానీ ఆ తర్వాత నియంత్రణ స్వభావం బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా డబ్బు విషయంలో, నిర్ణయాల విషయంలో బి అక్షరం వ్యక్తి ప్రభావం ఎక్కువ అవుతుంది. మేషరాశి వారు ఇక్కడ ఒక తప్పు చేస్తారు. ఇతను నా కోసం ఇలా చేస్తున్నాడు అని భావించి తన నిర్ణయాధికారాన్ని వదులుతారు. ఇది చాలా ప్రమాదకరం. బి అక్షరం వ్యక్తి జీవితంలోకి వచ్చాక మేషరాశి వారు తమ స్వతంత్ర్యాలను కోల్పోకూడదు. డబ్బు వ్యవహారాలు, ఆస్తి, అప్పులు, గ్యారంటీలు ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి. బి అక్షరం వ్యక్తి వల్ల జీవితం మారిపోతుందా? అవును, కానీ రెండు దిశల్లో. సరైన బి అక్షరం వ్యక్తి అయితే మేషరాశి వారి జీవితం స్థిరత్వం వైపు వెళ్తుంది. ఆర్థికంగా ప్లానింగ్ వస్తుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. భావోద్వేగంగా మెచ్యూరిటీ పెరుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు తగ్గుతాయి. జీవితంలో ఒక క్రమం ఏర్పడుతుంది.
తప్పు బి అక్షరం వ్యక్తి అయితే Mesha Rasi వారి జీవితం గందరగోళంగా మారుతుంది. తమ శక్తిని వేరే వాళ్ల కోసం ఖర్చు చేస్తారు. భావోద్వేగంగా అలసిపోతారు. డబ్బు విషయంలో నష్టాలు, అప్పు ఒత్తిడి పెరుగుతుంది. నేను ఇంతగా మారిపోవడానికి కారణం ఏమిటి అన్న ప్రశ్న ఒక దశలో వస్తుంది. అందుకే Mesha Rasi వారు బి అక్షరం వ్యక్తితో సంబంధం పెంచుకునేటప్పుడు ఒకటే నియమం గుర్తుంచుకోవాలి. నమ్మకం నెమ్మదిగా పెరగాలి, కానీ హద్దులు మొదటి నుంచే స్పష్టంగా ఉండాలి. మీ నిర్ణయాలు మీవే. మీ డబ్బు మీ నియంత్రణలోనే ఉండాలి. మీ జీవిత గమ్యం మీద ఎవరికీ పూర్తి పట్టు ఇవ్వకూడదు. Mesha Rasi వారి జీవితం చిన్నప్పటి నుంచే పరీక్షలతోనే మొదలవుతుంది. చిన్న వయసులోనే వారు చూసిన ఆర్థిక ఒడిదుడుకులు, కుటుంబ పరిస్థితుల స్థిరత్వం వీరిలో ఒక విచిత్రమైన ధైర్యాన్ని పెంచుతుంది. నేను ఎలాగైనా నిలబడాలి అన్న తపన చిన్నతనంలోనే విత్తనం వేయబడుతుంది. కానీ అదే సమయంలో జీవితంపై ఒక తొందరపాటు దృష్టి కూడా ఏర్పడుతుంది. అవకాశాలు వచ్చినప్పుడు ఆలోచించకుండా ముందుకు వెళ్ళడం, నమ్మకాన్ని త్వరగా ఇవ్వడం ఇవే Mesha Rasi వారి బలహీనతలు. కాలం గడిచే కొద్దీ Mesha Rasi వారు సంపాదిస్తారు, కోల్పోతారు, మళ్ళీ నిలబడతారు. డబ్బు వీరి చేతుల్లో నిలబడదు అని కాదు, కానీ నిలబడాలంటే వీరు తమ స్వభావాన్ని కొంచెం మార్చుకోవాలి. జీవితంలో ఒక దశ వరకు వీరు పోరాడేలా ఉంటారు. ఆ తర్వాతే వీరికి స్థిరత్వం విలువ అర్థమవుతుంది. ఇదే సమయంలో వారి జీవితంలోకి బి అక్షరం గల వ్యక్తి ప్రవేశిస్తే అది ఒక కీలక మలుపుగా మారుతుంది. బి అక్షరం గల వ్యక్తి Mesha Rasi వారి జీవితంలోకి రావడం అంటే వారి అంతర్గత ప్రపంచాన్ని కదిలించడం. ఈ వ్యక్తి Mesha Rasi వారి బలాన్ని కాదు, ముందుగా వారి బలహీనతను తాకుతాడు. నువ్వు ఒంటరిగా లేవు, నేను నీ వెనక ఉన్నాను అనే భావనను నాటుతాడు. మొదట ఇది Mesha Rasi వారికి చాలా ఊరటగా అనిపిస్తుంది. తొలిసారి ఎవరో తమ బాధను అర్థం చేసుకున్నట్లుగా అనిపిస్తుంది. కానీ ఇక్కడే జీవితం పరీక్ష మొదలవుతుంది. Mesha Rasi వారు తమ నియంత్రణను పూర్తిగా వదిలేసినప్పుడు సమస్య మొదలవుతుంది. బి అక్షరం వ్యక్తి సరైన వాడైతే ఈ సంబంధం Mesha Rasi వారి జీవితాన్ని క్రమబద్ధం చేస్తుంది. ఖర్చులపై నియంత్రణ వస్తుంది. భవిష్యత్తుపై ఆలోచన పెరుగుతుంది. భావోద్వేగ పరిపక్వత వస్తుంది. కానీ అదే వ్యక్తి స్వార్థపరుడైతే Mesha Rasi వారి శక్తిని మెల్లగా హరించేస్తాడు. ఇది ఒక్క రోజులో జరగదు, నెమ్మదిగా జరుగుతుంది. అందుకే Mesha Rasi వారికి అది ఆలస్యంగా అర్థమవుతుంది. ఈ మొత్తం ప్రయాణంలో ఒక సూక్ష్మమైన ప్రభావం పనిచేస్తూ ఉంటుంది. అదే నరఘోష ప్రభావం. Mesha Rasi వారికి నరఘోష ప్రభావం ఉన్నప్పుడు ముఖ్యంగా సంబంధాలు, డబ్బు వ్యవహారాలు, నమ్మకాలు పరీక్షకు గురవుతాయి.
మంచి చేయాలనే ఉద్దేశంతో చేసిన పని కూడా తిరిగి సమస్యగా మారుతుంది. అప్పులు, గ్యారంటీలు, మాట ఇచ్చిన పనులు ఇవన్నీ భారంగా మారుతాయి. నరఘోష ప్రభావం ఉన్న సమయంలో మేషరాశి వారు భావోద్వేగాల మీద కాకుండా వివేకంతో నడవాల్సిన అవసరం ఉంటుంది. నరఘోష పరిహారాలు చాలా సింపుల్గా ఉండాలి, కానీ క్రమంగా చెయ్యాలి. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్తోత్రం చదవటం మేషరాశి వారికి చాలా మంచిది. ఉదయం లేచిన వెంటనే తూర్పు దిశగా నిలబడి సూర్యుడికి జలస్మరణ చేయటం వల్ల మానసిక బలం పెరుగుతుంది. వీలైతే శనివారం నాడు నల్ల నువ్వులను దానం చేయడం నరఘోష ప్రభావాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోవాలి. నరఘోష పరిహారాల్లో మౌనం కూడా ఒక పరిహారమే. అవసరం లేని మాటలు, హామీలు ఇవ్వకుండా ఉండటం చాలా పెద్ద రక్షణగా మారుతుంది. ఈ మొత్తం జాతకం ఒక్కటే చెప్తుంది. మేషరాశి వారి జీవితం ముందే రాసిన సాఫీ కథ కాదు. ఇది పోరాటాల కథ. కానీ ప్రతి పోరాటం వీరిని బలవంతుణ్ణి చేస్తుంది. బి అక్షరం వ్యక్తి అయినా, నరఘోష ప్రభావం అయినా ఇవన్నీ మేషరాశి వారి జీవితాన్ని నాశనం చేయడానికి రావు. వీరిని మార్చడానికి వస్తాయి. సరైన జాగ్రత్తలు, స్పష్టమైన హద్దులు, ధైర్యమైన నిర్ణయాలు ఉంటే మేషరాశి వారు చివరకు గెలిచేవారే. జీవితం మేషరాశి వారికి ఒక్కటే సందేశం ఇస్తుంది. నువ్వు బలహీనుడివి కాదు, కానీ నీ బలం నీ నియంత్రణలో ఉన్నప్పుడు మాత్రమే నీది. మేషరాశి వారు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీ జీవితానికి కనెక్ట్ అయిందనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన మేషరాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి లోతైన జాతక విశ్లేషణలు మిస్ కాకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.